తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాలో నెక్స్ట్ నియోజకవర్గం వచ్చేసి నరసాపురం. నరసాపురంలో వైఎస్ఆర్సీపీ ముదునూరి వరప్రసాద్ రాజు పోటీ చేస్తున్నారు. అలాగే ఇక్కడ కూటమిలో జేఎస్పీ అంటే జనసేన పార్టీకి టికెట్ వచ్చింది. అండ్ జనసేన నుంచి బొమ్మిడి నాయకర్ గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో మన ఎలక్షన్ చిలక ఇప్పుడు ఎవరికి ఓటేస్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు
రామ్మ రాముడు, రమ్మ చిలకమ్మ ఎలా ఉందో చూడండి. ఇద్దరు పేరించి పోటాపోటీ. ఆయనకు దయ్యం భూతం ఉంటని కంటికి కనపడది. సింహంలా తిరిగి వస్తాడు చేసే పనిలో. కానీ లెక్క ప్రకారం మంచిగానే ఉంది. ఒక ఆలోచన, హెల్త్ ప్రాబ్లం, కొన్ని మెడికల్ ఖర్చు అయ్యేది ఉంటే ఆయన జాతకం మీద వెళ్ళిపోయింది. ఇప్పుడేం లేదండి, దేవుని దయవల్ల మంచిగా ఉంది. ఒక రాజకీయంగా ఒక పాలిటిక్స్గా నడుస్తున్నాడు. ఈ సంవత్సరం ఎక్కడ పైన శుభం జరుగుతుంది. గెలుపు అయితే అయినది. తొందరపడద్దు, నిదానంగా చేయాలి. ఈ 2024 ఉగాది కొత్త సంవత్సరం మంచిగా ఉందండి, జయం జరుగుతుంది.